హలో అందరికీ, నేనేం చేస్తున్నాను అనుకుంటుర్రా? రండి చూపిస్తాను. నేనైతే ఇవాళ మిల్లిమేకర్ కర్రీ పొటాటో చేస్తున్నాను అనమాట. బాగుంటుంది కాంబినేషన్. ఇట్లా ట్రై చేస్తున్నాను నేను. మీ అంటే చాలాసార్లు చూసిరొచ్చు వీడియో, ప్రీవియస్ వీడియోస్లలో ఉంటుందన్నమాట. నేనైతే ఇట్లనే ట్రై చేస్తాను, ఎందుకంటే కొంచెం ఈవినింగ్ వరకు కూడా వస్తాయి కదా, అది కొన్ని ఉంటాయి మిలిమికర్లు. ఈ దీంతో పాటు పొటాటో కూడా వేస్తే ఈవినింగ్ వరకు వస్తుంది కదా అన్నట్టు నేను అట్లా డిసైడ్ అయిపోయింది అనమాట. వేసేసి ఇంకా ఈవినింగ్ వరకు వచ్చేసింది కర్రీ అయితే. ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకున్నా, ఎందుకంటే లంచ్ కదా. ఇంకా ఈ మధ్య టిఫిన్ చేయడం అస్సలు అవుతలేదు. ఫీవర్ వచ్చి ఇంకా ఇల్లు ఏమంటారు మొత్తం ఇంకా హెయిర్ అన్ఈజీగా ఉండడము ఇట్లా ఇట్లా అయిపోయింది. ఇక మండే నుంచి స్టార్ట్ చేయాలి. ఇంకా ఏం చేయాలో అర్థం అవుతలేదు. దోశ, ఇడ్లీ ఏం కావాలి?
దోశ.
చూసిర్రు కదా, దోశనంట. ఓకే, నానబెడతా ఇవాళ ఈవినింగ్ అన్నా నానబెడతా అనమాట. ఇవాళ ఏమంటారు, సాటర్డే కదా, ఫ్రైడే రోజు ఇవి చేసిన అనమాట మిల్లిమేకర్లు. సాటర్డేది నిన్న చేసిన, అది రేపు అట్లా పోస్ట్ చేస్తాను నేను. కర్రీ అయితే మంచిగా వచ్చింది. ఇంకా పొటాటో పిల్లలు ఎట్లా ఎట్లా వేసినా తింటారు కదా, నేను దీంట్లో అయితే వేసేసిన అనమాట. అల్లం ఎల్లిగడ్డ కొంచెం వేస్తాను, ఎందుకంటే దాంట్లో అల్లము బాగా అయింది. ఇంకా గ్రేవీ మొత్తం అల్లంతోనే వచ్చిందన్నమాట. స్మెల్ అయితే అల్లంది ఎక్కువ ఉంది, ఇంకా అందుకని కొంచెం వేసిన. ఇంకా సరిపోయేంత వేసేసుకున్నాను అనమాట. మొత్తం ఇట్లా పొటాటో అవన్నీ వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. ఇవైతే ఇట్లా రెడీ చేసేసిన నేను. ఇంకా లక్కీ వచ్చే టైం అయిపోతుంది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే అయిపోతుంది కదా అని ఇట్లా చేసేసుకుంటున్నాను. మ్యాక్సిమమ్ కారం కొంచెం వేసి చేస్తేనే లక్కీ తింటుంది, లేకపోతే తినదు. ఇంకా అది నిన్న మొన్న వాళ్ళ డాడీ చేసింది కాబట్టి ఇక పప్పు అవి ఇవి తిన్నదనమాట. ఇక ఇవాళ అయితే నేనే చేసేసుకుంటున్నా. ఫుల్ బిజీ అయిపోయింది. ఇంకా బిజీ అంటే ఇక ఆడవాళ్ళకు ఉండేటి ఏమో రోజు వండుకోవాలా, తినాలా, లేవాలా, స్కూల్కి పంపించాలా, ఇదే పని అనమాట. ఇంకా నేనైతే టమాటా ఫ్రెష్గానే కోసేసి వేసేస్తా, నానబెట్టా అనమాట. పక్కకు పెట్టి అది మెత్తగా అయిపోయి స్మెల్ అంతా పోతుంది కదా, టేస్ట్ ఉండదు, సప్పగా అయిపోతుంది గాలికి. అందుకని ఇంకా ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసి వేసేస్తాను నేను.
నేను చాలా వీడియోస్లలో చూడొచ్చు, నేను అప్పటిదప్పుడే వేసేస్తాను. నేను ఎక్కువసేపు ఉంచా టమాటా, అస్సలు ఉంచా. ఉల్లిగడ్డ నన్ను ఉంటుంది కానీ టమాటా ఉంచా అసలు. అప్పటిదప్పుడే కోసి వేసేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇంకా సప్పగా అయినప్పుడు వేసిన అనుకో మొత్తం కూర అంతా టేస్ట్ పోతుంది. అసలు టేస్ట్ అనే అసలు టేస్టే ఉండదు అనమాట. ఇంకా అట్లా ట్రై చేసిన. ఇంకా నాకు సర్ది అయితే ఇంకా తక్కువనే కావాలి. అసలు వాయిస్ చేంజ్ అయిపోతూ ఉంది. ఈ చలికాలం వర్షాకాలం వచ్చుడేమో కానీ ఘోరంగా అయిపోతుర్రు మనుషులు అయితే. ఇంత సర్దిగా అయినా మళ్ళీ కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ దీంతో పాటు వచ్చేస్తున్నాయి. కొంచెం పుతకంతో జ్వరం వచ్చినా అయిపోయి అడ్డం పడిపోతుర్రు ఈ మధ్య. మరి వాతావరణమో మరి ఏంటిదో తెలియదు, ఇట్లయితే మా మస్తు ఘోరంగా అయిపోయారు అనమాట. ఇంకా నేను గ్లూకోజ్లు అది ఇది తిన్నందుకు జర్ర యాక్టివ్గా ఉన్నాను. లేకపోతే నేను కూడా 5 రోజులు ఉండునేమో హాస్పిటల్లో. నాకు కూడా ఫుల్ జ్వరం వచ్చేది, చలి జ్వరం వచ్చింది కదా, అస్సలు తగ్గనే తగ్గలేదు. వేరే ట్యాబ్లెట్స్ వేసుకున్నాను నేను, అవి వేసుకుంటేనే తగ్గింది. ఆ ట్యాబ్లెట్స్ నాకు సెట్ అవుతాయి అనమాట. ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటాను ఏడికి పోయినా. చలి జ్వరం వస్తే ఇక అదే వేసుకుంటాను. ఇదనమాట మన అప్డేట్. చూసారు కదా, thank you.